భారత్ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ chairman Krishna Reddy గారిని నేను ఈరోజు మన నేషనల్ కమిటీ ప్రెసిడెంట్ను ఎన్నుకోవడం జరిగింది. కోడూరు పరశురామ్ గౌడ్ గారిని ఈరోజు నేషనల్ ప్రెసిడెంట్గా ఈ నియామక పత్రాన్ని అందజేయడం జరిగింది.
యాక్చువల్గా ఏంటంటే ఒక కాన్సెప్ట్, ఒక ఉద్దేశంతో ఏర్పడ్డ సంస్థ భారత్ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్. ఈ సంస్థని స్థాపించి దాన్ని ముందరికి తీసుకుపోవడానికి ఎన్నో ఎఫర్ట్స్ ఒక సంవత్సరం నుంచి కొన్ని ప్లాన్ చేస్తూ దీనికి కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏముంటాయి, మనం చేయాల్సిన కార్యాచరణ ఏముంటుంది, ఇట్లాంటివన్నీ ఏర్పాటు చేసుకున్న తర్వాత తర్వాత ప్రక్రియలో భాగంగా ఎన్నికలు, సంస్థాగత ఎన్నికలు ఉంటాయి డిస్టిక్ లెవెల్లో, రాష్ట్ర స్థాయిలో, అదేవిధంగా దేశ స్థాయిలో కూడా కొన్ని ఎన్నికలు ఏర్పరచుకొని ఒక జనరల్ బాడీ ఏర్పరచుకుంటే ఏమవుతుందంటే మనం ఏదైతే నిర్ణయించుకున్నామో అట్లాంటి పనులన్నీ ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో మొదటగా ఏంటంటే బైలాసు, ఉద్దేశాలు, సంస్థ యొక్క ఆలోచనలు అవన్నీ ఒక చోట ఏర్పరచుకున్న తర్వాత తర్వాత ఇంప్లిమెంట్ చేయడానికి ఒక బాడీ అవసరం కాబట్టి ఈ రోజు నేషనల్ నేషనల్ ప్రెసిడెంట్ గా పరశురామ్ గౌడ్ గారిని ఎన్నుకోవటం జరిగింది. ఆయన సేవలు మన అందరికీ సహకరిస్తూ, మనం ఆయనకు సహకరిస్తూ మన ఆర్గనైజేషన్ ని ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఒక మంచి వ్యక్తిని ఎన్నుకొని ఈ రోజు నుంచి కొత్త ఉత్తేజాన్ని, ఉత్సాహంతో పనిచేయటానికి ఆయనకు మేము, వారు మాకు సహకరిస్తారని కోరుకుంటూ ఈ రకంగా ఈ రోజు ఎన్నికైనటువంటి పరశురామ్ గౌడ్ గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము.